అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. Power star Pawan Kalyan Harihara Veeramallu, O G, Ustaad Bhagat Singh ఈ మూడు సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఎప్పటి నుంచో ఈ సినిమాల షూటింగ్ పెండింగ్ లో ఉన్నాయి. ఇప్పుడు ఈ మూడు సినిమాలు వీరమల్లు, ఓజీ సినిమాల షూటింగ్ ను కంప్లీట్ చేశారు. ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ movie షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఆ మూడు సినిమాలు కంప్లీట్ చేసిన తర్వాత పవర్ స్టార్ సినిమా చేస్తారా లేదా మరో సినిమా చేస్తే కనుక ఎప్పుడు ఉంటుంది? ఈ సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదులో పవన్ కళ్యాణ్ నుంచి హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో ఉస్తాద్ భగత్ సింగ్ movie రిలీజ్ కానుంది. ఈ మూడు సినిమాలు కంప్లీట్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ పూర్తిగా పాలిటిక్స్ పైనే కాన్సన్ట్రేషన్ చేయాలని ఫిక్స్ అయ్యారట. అందుకని ఈ మూడు సినిమాలను పూర్తి చేయాలని డిసైడ్ అయ్యారు. మరి పవన్ నెక్స్ట్ ఏంటి అంటే ఇప్పటి వరకు ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు, ఎలాంటి ఇన్సైడ్ న్యూస్ రాలేదు. అయితే ఓ మంచి కథ కుదిరితే భారీ చిత్రం చేయాలి అనుకుంటున్నారట. పవన్ కళ్యాణ్ కు అత్యంత సన్నిహితుడు, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ కోసం కథలు విన్నారని, ఒకటి రెండు కథలు ఫైనల్ చేశారని గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే next year cinema shooting start చేసిన రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తోంది. ఈసారి చేసే సినిమాలో ఎంటర్టైన్మెంట్ తో పాటు సమాజానికి ఉపయోగపడే కథాంశం ఉండాలని ఫిక్స్ అయ్యారట. మ్యాటర్ ఏంటంటే ఈ సినిమాతో తన భావజాలాన్ని మరింతగా జనంలోకి తీసుకెళ్లేలా, తన పార్టీకి ఉపయోగపడేలా ప్లాన్ చేయాలి అనుకుంటున్నారని ప్రచారం జరుగుతోంది. వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ రెండు సినిమాలు రిలీజ్ తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చేలోపు ఒక సినిమా చేసే ఛాన్స్ ఉంది. ఆ సినిమాను రెగ్యులర్ సినిమాలా కాకుండా భారీగా చేయాలని ఫిక్స్ అయ్యారట. అయితే ఆ ఒక్క సినిమాను ఎవరితో చేస్తారు అనేది ఆసక్తిగా మారింది. పవన్ తో సినిమా చేయడానికి కొంతమంది దర్శకులు వెయిటింగ్ లో ఉన్నారు. సముద్రకని, సురేందర్ రెడ్డి, మహేష్ కుమార్ ఇలా లిస్ట్ కాస్త పెద్దదిగానే ఉంది. వీరిలో ఎవరికైనా ఛాన్స్ ఇస్తారా లేక వేరే డైరెక్టర్ కి ఛాన్స్ ఇస్తారా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్. దీనిపై క్లారిటీ రావాలంటే కొంతకాలం ఆగాల్సిందే.